మనసు కష్టంతో దేవుని మందిరానికి వచ్చారు? వై? హల్లెలూయా. నేనైతే సంతోషంగా దేవుని మందిరానికి వచ్చాను. మనసులో బాధపడలేదు, కష్టపడలేదు. ఎందుకంటే ఈరోజు బ్రతికి ఉన్నానంటే ఆయన కృప. నా జ్ఞానము, నా తెలివి, నా భక్తి కాదు. అందుకే నేను సంతోషంగా దేవుని మందిరానికి వచ్చాను. ఇస్రాయేల్ దేశము, ఇరాన్ దేశము భయంకరముగా యుద్ధం జరుగుతూ ఉంది. అక్కడ అనేక మంది ప్రజలు చనిపోతూ ఉన్నారు. బ్రతికి ఉన్నవారు అన్నానికి దాహానికి అలమటిస్తూ కొంతమంది చనిపోతూ ఉన్నారు. దేవుడైతే మనకు మంచి వాతావరణాన్నిచ్చి, మంచి వసతులనిచ్చి, మంచి ఆరోగ్యాన్నిచ్చి, ఈ దినము ఆయన సన్నిధిలో నిలబడటానికి కూడా కృపనిచ్చాడు. అందును బట్టి నేను దేవుని సన్నిధికి సంతోషంగా వచ్చాను, కానీ కష్టంగానైతే రాలే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఒకసారి మన మందిరం పేరు చెప్పండి మీరందరూ, గట్టిగా చెప్పండి. రైట్. మందిరము పేరు యేసయ్య కృపా మందిరం. కృప అనగా లేనిది నీకు అనుగ్రహించబడటమే దేవుని యొక్క కృప. ఏదైతే లేదని నువ్వు ప్రార్థన చేస్తావో దేవుడు దాన్ని ఇస్తాడు. దానినే కృప అంటారు. హల్లెలూయా. ఒకప్పుడు దేవుని విరోధిని, దేవుని యొక్క శత్రువుని, దేవుని యొక్క నీతి నియమాలకు విరుద్ధముగా జీవించిన వ్యక్తిని, పరిశుద్ధతకు ఏమాత్రము పనికిరాని పాపిని నన్ను ప్రభు పిలిచాడు, గొప్ప రక్షణనిచ్చాడు. అదే మహాకృప. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనకేదైతే లేదో అది ప్రార్థించి పొందుకోవటం ద్వారాగా జరిగే కార్యాన్ని దేవుని కృప అంటారు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి యెషయా పుస్తకము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై మూడో వాక్యాన్ని చదువుదాం. యెషయా పుస్తకము నలభై ఒకటవ అధ్యాయము ఇరవై మూడవ వాక్య భాగాన్ని చదవండి. ఇక మీదట రాబోవు సంగతులను తెలియజెప్పుడి, అప్పుడు మీరు దేవతలని మేము ఒప్పుకొందుము. మేము ఒకరినొకరము అమ్మా సాటి చేసుకొని కనుగొనున్నట్లు మేలైనను కీడైనను చేయుడి. హల్లెలూయా. మనందరికీ లోకనానుడిలో తెలిసిన సామెత, బండ్లు ఓడలైతాయి, ఓడలు బండ్లవుతాయి అనే ఒక సామెత ఉంది. కొంతమంది జీవితాలలో అవి జరుగుతూ ఉన్నవి మనము కనులారా చూస్తూ ఉన్నాం. కొంతమంది వ్యక్తులు చెప్పటము ద్వారాగా సాక్ష్య రూపములో మనము వింటూ ఉన్నాం. హల్లెలూయా. ఇక మీదట జరగబోవు సంగతులను మాకు చెప్పుడి. ఒకానొక దినాన ఒక దైవ సేవకునితో ఓ కుటుంబము గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దైవ సేవకుడు ప్రారంభ దశలో దేవుని సేవకు వచ్చాడు. దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఆ మాట్లాడే ఒక కుటుంబం యొక్క స్థితి ఎలాంటిదయ్యా అంటే, వారు ధనవంతులు, విద్యావంతులు, జ్ఞానవంతులు కలిగిన కుటుంబం, సమాజములో ఒక హోదా కలిగిన కుటుంబం. దేవుడు అంటూ ఉన్నాడు, ఈ యొక్క కుటుంబము పరిస్థితి ఇప్పుడు మేడ మిద్దెల్లో ఉంది కదా, రాబోవు కాలములో వారు ఒక కమ్మల గుడిసె కింద ఉంటారు. ఈ సంగతి నువ్వు వెళ్ళి వాళ్లకు తెలియచెప్పాలి. రాబోవు కాలములో వారికి అటువంటి పరిస్థితి రాబోతూ ఉంది అని దేవుడు ఆ దైవ సేవకునితో ఆ కుటుంబము కోసం మాట్లాడినప్పుడు దైవ సేవకుడు, వాళ్ళ స్థితి ఎక్కడా, నా స్థితి ఎక్కడా, నేను ఎల్లను ప్రభువా అంటే, మరలా మూడు రోజుల తర్వాతకి సేము అదే గుడిసె, అదే మనుషులు, అదే దర్శనము చూపిస్తూ ఉన్నాడు. ఎలా ప్రభువా ఇది నా వల్ల కాదు అంటే, లేదు లేదు నీవు చెప్పాలి అన్నప్పుడు దైవ సేవకుడు తనను తాను పురమాయించుకొని ధైర్యము తెచ్చుకొని ఫోను చేసి చెబుతూ ఉన్నాడు విషయాన్ని. అమ్మా, మీ పరిస్థితి బాగులేదట, మీరు కమ్మాకుల గుడిసెలో ఉండబోతూ ఉన్నారన్నప్పుడు ఆమెకున్న స్టేటస్కు, ఆమెకున్న జ్ఞానానికి, సమాజంలో వారికున్న పరపతి పలుకుబడికి వారు సంజాయిషి చెప్పాల్సిన అవసరము లేదు. కానీ ఆమె అంటూ ఉంది, నిజమే, నా పరిస్థితి ఎలాగుందంటే వ్యాపార నిమిత్తము నేను ఒక వాహనాన్ని కొన్నాను, ఆ వాహనము కింద యాక్సిడెంట్ అయ్యి ఇద్దరు వ్యక్తులు చనిపోయారు, నా ఇల్లు వేలం పాట వేయాల్సి వస్తూ ఉంది, ఆల్రెడీ నా ఇల్లు బ్యాంకు లోన్లో ఉన్నది అని చెప్తూ ఉంది. ఆమె, మీరు ఒక్కసారి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసి వెళ్ళండి అని చెప్పినప్పుడు దేవుని కృపను బట్టి దైవ సేవకుడు ఆ ఇంటికి వెళ్ళి కూర్చొని వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు, అమ్మా రాబోవు కాలములో మీ స్థితి ఇలాగ ఉండబోతుందాట అన్నప్పుడు, అయ్యా ఆల్రెడీ ఆ స్థితి మాకు వచ్చేసి ఉంది, నా ఇల్లు బ్యాంకులో లోన్లో ఉంది, మా యొక్క రక్త సంబంధులకు డబ్బులు అవసరమై ఉంటే వాళ్ళకు డబ్బులు తెచ్చాము, నా ఇంటిని లోన్లో పెట్టి, ఇప్పుడేమో ఆటో కింద ఇద్దరు వ్యక్తులు పడి చనిపోయారు, వాళ్ళకి కొంత నష్టపరిహారం మేము చెల్లించాలి అని ఆమె కూర్చొని కన్నీరు కారుస్తూ ఏడుస్తూ చెబుతూ ఉంది. తన భర్త పట్టించుకోవట్లేడు, తన తోడబుట్టిన వారు ముఖము తిప్పుకొని ఉన్నారు. ఆమె వెళ్తున్న సావాసములో ఆమెను చిన్న చూపు చూస్తూ ఉన్నారు ప్రియులారా. అయితే వెళ్ళాము, ప్రార్థన చేశాము. దేవుని కృపను బట్టి కాలము కదిలే కొలది, దినాలు జరిగే కొలది, మాసాలు గతించే కొలది దేవుడు పరిస్థితి మెరుగు చేశాడు. కొద్ది రోజుల తర్వాతకి మరలా ప్రార్థన, ఆ సేవకుడు సంఘం కోసము, సమాజము కోసము, దేశము కోసము ప్రార్థన చేస్తూ ఉండగా మరలా మా నువ్వు మంచి ఇల్లు కట్టబోతున్నావంటే ఆమె నవ్వింది. నాకున్న అప్పులు, నా ఇల్లు ఆల్రెడీ లోన్ తెచ్చుకుంటానికి తెచ్చిన లోన్ తీరవలేదు, తీసుకున్న రక్త సంబంధులు మాకు డబ్బులు ఇవ్వలేదు, ఎలా కట్టేదంటే అవన్నీ నాకైతే తెలియదు, కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, రెండోసారి నీ కోసము దేవుడు మాట్లాడాడు, దేవుడు నీకు మంచి ఇల్లును కట్టివ్వబోతూ ఉన్నాడు అని చెప్పినప్పుడు దేవుని కృపను బట్టి అలాగనే మూడంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నటకు వారికి దేవుడు కృపనిచ్చాడు. ఎక్కడో అప్పుల్లో ఉండి ఇల్లు అమ్ముకొని వచ్చే జీతముతో పొట్ట గడుపుకోవాల్సిన వారికి దేవుడు కృపనిచ్చాడు ప్రియులారా. ఎందుకో తెలుసా? బైబిల్ గ్రంథం ఈ విధముగా సెలవిస్తూ ఉంది, అహంకారులను ఎదిరించి దీనులకు ఆయన కృపనిస్తాడు. దేవుడు ఏదన్నా నీ గురించి మాట్లాడాడంటే ఖచ్చితంగా రైట్, ఆ మైనస్ నాలో ఉంది అని ధైర్యముతో ఒప్పుకునేది. దేవుడు ఆ యథార్థతను, ఆ సిన్సియారిటీని చూశాడు. ఆమె కోసము, ఆమె కుటుంబము కోసము మాట్లాడటము జరిగి ఉన్నది ప్రియులారా. ఆమె ఒకసారి ఓ తీర్మానం తీసుకుంది, నా కొడుకుకు గనుక జాబ్ వస్తే మీ మందిరములో నేను భోజనాలు పెడతానని ఆ మనసులో తీర్మానం తీసుకుందాట. కొడుకు జాబ్ వచ్చింది. మన పాత మందిరములో ఆల్ నైట్ జరిగేటప్పుడు వారు ఆల్ నైట్కు వచ్చి భోజనాలు పెట్టి వెళ్ళారు. అంత మాత్రమే కాదు, తన ఇల్లు కట్టబడి తన యొక్క కుమార్తెకు జాబు వస్తే మీ మందిరానికి మెయిన్ డోర్ నేనే చేపిస్తాని ఆమె అన్నది. అది మేము మర్చిపోయాం. దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి అన్నట్టుగానే తన కుటుంబము నిలబడ్డది, తన కొడుకు జాబ్ వచ్చింది. ఏదైతే కోల్పోయిందో దానిని దేవుని నామములో రెట్టింపుగా పొందుకుంది. అంత మాత్రమే కాదు, బిడ్డకు జాబ్ వచ్చింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, యేసయ్య కృప మందిరములో నువ్వు ఉన్నవు గనుక నీవు దీనత్వాన్ని కలిగి ఉంటే, దీన మనస్సు కలిగి ఉంటే ఆ కృప నీ మీద నా మీద సెలయేరులా ప్రవహిస్తుంది. ఆమేన్, హల్లెలూయా.
వారి జీవితంలో దేవుడు మాట్లాడి అంచెలంచెలుగా వారి కష్టాలను తొలగించి అంచెలంచెలుగా వారిని హెచ్చించి దేవుడు కృపనిచ్చాడు. నాకు నిన్నటి దినాన ఆశ్చర్యం వేసింది. ఆమె ప్రధానము కాకముందు నుంచి మీరుండాలి, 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 మీరుండాలని అంటూ ఉంది. కానీ మాకు అర్థం కాలేదు, మాకు వెళ్ళటం ఇష్టం లేదు. ఎందుకంటే వారు వారి వెనకాల ఉన్నోళ్ళు అందరూ కోటీశ్వరులు. మనం అక్కడ ఏమాత్రము కూడా విలువ కలిగిన వ్యక్తులం కాదు. దేవుని నామముల మాత్రమే విలువ కలిగిన వ్యక్తులము. హల్లెలూయా. వారు ఆశపడ్డట్టుగా, వారి మనస్సు పురికొల్పినట్లుగా దేవుడు ప్రధానము రోజు మమ్మల్ని అక్కడనే బంధించాడు. మాకేం రావాలనుంది, మేము వచ్చేటట్టు లేదు. ఉండలేకపోతున్నాం, ఉంటున్నాం, అది అర్థం కావట్లేదు. అలాగ జరిగిపోయింది. నిన్నటి దినాన నాకు తెలియదు, మరి వాళ్ళు వాళ్ళ పాస్టర్ గారికి ఏం చెప్పుకుర్రో ఏం చేసిరో తెలియదు. ఆ మంగళసూత్రాన్ని నాకు ఇచ్చి ప్రార్థన చేయించారు. ప్రారంభ ప్రతి ప్రార్థన నాతోటే చేయించారు. ఆ పాస్టర్ గారు ప్రధానం రోజైనా, ఎంగేజ్మెంట్ రోజైనా, నిన్నటి దినమున పెళ్లి కార్యక్రమం ప్రారంభించే రోజైనా, అంటే ఆమెకు ఏమర్థమైందయ్యా అంటే దేవుడు అతనిలో నుండి నన్ను లేవనెత్తాడు, పడిపోయిన నా కుటుంబాన్ని కట్టాడు, పడిపోయిన నా ఆత్మీయ స్థితిని హెచ్చించాడు. ఎక్కడైతే నేను తృణీకరించబడ్డానో అక్కడనే నా దేవుడు నన్ను నిలబెట్టాడు. ఎక్కడైతే అవమానపరచబడ్డానో అక్కడనే నా దేవుడు నాకు ఘనతనిచ్చాడనే ఒక వాస్తవాన్ని ఆమె ప్రార్థనాపూర్వకముగా ఆత్మలో గ్రహించుకొని మొన్నట నిన్నట వారు మమ్మలను ముందు పెట్టి నడిపించిన తర్వాతకి రాత్రి వచ్చి నేను ప్రార్థన చేస్తున్నా. నేనేంది ప్రభువా, నా స్థితి ఏంది, వారి స్థితి ఏంది, నన్ను ముందు పెట్టడం ఏంటంటే ప్రారంభము నుండి అంత దేవుడు నాకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వారి కమ్మాకుల గుడిసె చరిత్ర నీకు తెలుసా, వారి ఇల్లు బ్యాంకులో పెట్టిన స్థితి నీకు తెలుసా అని దేవుడు ఒక్కొక్కటి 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 జ్ఞాపకం చేస్తూ ఈరోజు దేవుడు ఈ వాక్యాన్ని ముందు పెట్టాడు. వాస్తవానికి నేనైతే ఈ బీస్మెంట్ కట్టిన కాంచి మనస్ఫూర్తిగా ప్రార్థన చేసింది లేదు, మనస్ఫూర్తిగా దేవుని వాక్యాన్ని చదివింది లేదు. ఎటు రాను ఇటు చూసుకోవడం, నీళ్ళు కొట్టుకోవటం, ఆ పని జరగట్లేదనే చింతన, ఈ పని నడవట్లేదనే చింతన. ఒక్కరోజు వస్తే వారం రోజులు రావట్లేదు సుతారు. ఆ రకంగా సఫర్ అవుతూ ఉన్నాను. దేవుడు ఈరోజు మరలా చదవండి ఆ వాక్యము నలభై ఒకటి ఇరవై మూడు.
ఇక మీదట రాబోవు సంగతులను తెలియజెప్పుడి, అప్పుడు మీరు చాలు దేవతలని మేము ఒప్పుకొందుము. వారికి రాబోవు ప్రతి సంగతిని దేవుడు బయలుపరుస్తూ ఉండగా మేము వెళ్ళి, అమ్మగారు నేను వెళ్ళి చెప్పటము, వారు ఒప్పుకోవటము, విడిచిపెట్టటము, కన్నీరు కార్చటము, పశ్చాత్తాప మనస్సుతో వారు ప్రార్థనలో మాతో గడపటము. రాకపోతే ఆమె ఎలాగనే తెలుసా, మా ఇంటికి మీకు రాబుద్ది కావట్లేదు అని వచ్చేటట్లుగా ఆమె మాట్లాడేది. మేమంటే మీకు ఇష్టం లేదు అనేది. దైవ సేవకులం గనుక ఒకళ్ళు ఒక మైలు రమ్మంటే రెండు మైళ్ళు వెళ్ళాలి, అది మా బాధ్యత. అక్కడ పగవారా మిత్రులా అనేది కాదు. దైవ సేవకుడు పిలిచినప్పుడు ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి ప్రార్థన చేయాలి. వెళ్ళాము, దేవుడు బయలుపరిచిన ప్రతి మాటను చెప్పాము. ఈరోజు దేవుడు ఆ కుటుంబాన్ని ఉన్నతమైన స్థాయిలో నిలబెట్టాడు. ప్రియులారా, కలెక్టర్ వచ్చాడు నిన్నటి దినాన అడిగి, జిల్లా కలెక్టర్. నాకు ఆశ్చర్యం అనిపించింది. ఆయనకుండే బిజీ షెడ్యూల్ మంచినీళ్ళు తాగటానికి తీరదు, జిల్లాను మొత్తం ఆయన చూసుకోవాలి. ఆయన వచ్చి బ్లెస్సింగ్ ఇచ్చిపోతూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, వారు మన యొక్క సంఘముతో అంటుకట్టబడి ఉన్నారు. దేవతలని దైవాలని వారు తెలుసుకొని వారు ఆతిథ్యం ఇచ్చారు. దేవుడు అంచెలంచెలంచెలంచెలుగా హెచ్చించి ఉన్నారు. మనమైతే ప్రైజ్లాడే చక్కగా చెప్పం. అక్కలారా, కృప పోవద్దని చెప్తున్నాను, మిమ్మల్ని అవమానించటానికి కాదు. మీరు ఉన్నతమైన స్థితిలో ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఒక తండ్రికి తల్లికి తన పిల్లలు ఎలాగుండాలనుకుంటారు? నేను పడ్డ కష్టం వాళ్ళు పడొద్దు, నేను పడ్డ బాధ వాళ్ళు పడొద్దు, నేను అనుభవించిన స్థితి వాళ్ళు అనుభవించొద్దనే ఒక కోరిక తల్లిదండ్రులకు ఉంటుంది. అది పిల్లలకు అర్థం కాదు. ఏదన్నా చెప్తే వాళ్ళు పెడార్థంగా చేసుకుంటారు. అర్థం చేసుకున్న వాళ్ళు అంచెలంచెలుగా ఒదిగి ఎదుగుతారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే కింద అంటూ ఉన్నారు, కీడైనా మేలైనా చేయండి. చదవండి కిందికెళ్ళి, ఇప్పుడు చదివారుగా వాక్యము. మేము ఒకరికొకరము సాటి చేసుకొని కనుగొనున్నట్లు మేలైనను కీడైనను చేయుడి. అక్కడ ఇశ్రాయేలు ప్రజలు చెప్పుతూ ఉన్నారు, మీరు కీడు చేసిన దేవుడు దానిని మాకు మేలుగా మారుస్తాడు, మేలు చేస్తే దేవుడు దానిని మాకు కృపను తోడుంచి అంచెలంచెలుగా హెచ్చిస్తాడు. మేము ఒకనికొకరు సాటి చేసుకొనున్నట్లు మేలైన కీడైన చేయండి, మీరు దైవములని దేవతలని మేము నమ్ముచూ ఉన్నాము, తెలుసుకొని ఉన్నాము. ఆమె మమ్మల్ని అలాగే స్వీకరిస్తుంది, అలాగే ఆహ్వానిస్తుంది, అలాగే నమ్ముతుంది. ప్రియులారా, రాకపోతే కారెడ్డం ఆడుతుంది, ఎడ్డూరంగా ముఖం పెట్టుకుంటుంది. సూర్యాపేటకు వెళ్తాం కానీ వెళ్ళం వాళ్ళ ఇంటికి. వారు ఒక నాలుగైదు సార్లు ఫోన్ చేసి రమ్మంటే ఏడోసారికి వెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఈ లోపల నెల రెండు నెలలు గడిచిపోతుంది. ఆమెకునే పని ఆమెకుంటుంది, మాకునే పని మాకుంటుంది. కనుక దేవుడు నిన్ను హెచ్చించాలనుకుంటున్నాడు. దేవుడు నీ కోసం ఏదన్నా మాట్లాడితే దాన్ని స్వీకరించు. నీకోసం ఏదన్నా బయలుపరిస్తే అందులో మైనస్ ఉంటే ఒప్పుకో, ప్లస్ ఉంటే కృతజ్ఞతలు దేవునికి చెల్లించు. నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, నా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు శాశ్వతమైన కృపతో నిన్ను నింపుతాడు ప్రియులారా. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమె యొక్క కుటుంబము ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నదో ఆ స్థితి నుండి దేవుడు ఉన్నతమైన స్థానములో నిలబెట్టి ఉన్నాడు. వారి ఇల్లు కట్టి ఓపెనింగ్ చేసిన తర్వాతకి ఒకరోజు రండి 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 అని అంటే తప్పదు కనుక మేము బలవంతంగా వెళ్ళాం. వెళ్ళి కొంచెంసేపు మాట్లాడి ప్రార్థన చేస్తూ ఉంటే ప్రార్థనలో దేవుడు చూపిస్తూ ఉన్నాడు ఆమె కోసము. ఇలా ఆమె గెలిచింది, జయించింది. నాకు ఆశ్చర్యం వేసింది. ఆమె గురించి ఎవ్వరూ మంచి సాక్ష్యం ఇవ్వరు, కానీ దేవుడు మంచి సాక్ష్యాన్ని ఇచ్చాడు. ఎందుకంటే దేవుని ఎదుట ఆమె హృదయము యథార్థంగా ఉంటుంది. ప్రజల ఎదుట ఎట్టుంటుందో మనకు తెలియదు, ప్రజలతో ఎలాగుంటుందో మనకు తెలియదు, కానీ దేవుడి దగ్గర ఆమె యథార్థంగా ఉంటుంది కనుక ఆ మూడంతస్తుల బిల్డింగ్ కట్టి ఓపెనింగ్ అయిపోయిన తర్వాతకి రెండు నెలలకు మేము వెళితే దేవుడు ప్రార్థన చేస్తుంటే ఇలా ఇలా అంటే ఆమె గెలిచింది, జయించింది అని దేవుడు విజయ సంకేతాన్ని చూపిస్తూ ఉన్నాడు. నేను ఎమ్మటే చెప్పాను, నువ్వు గెలిచావు, దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఒక్క చేయి కాదు, దేవుడు తన రెండు హస్తాలు ఇలా పెట్టి చూపిస్తూ ఉన్నాడు, నీకు జయ జీవితాన్ని ఇచ్చాడు అన్నప్పుడు ఆమె కన్నీరు కార్చి దేవుణ్ణి స్తుతించింది ప్రియులారా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక మన జీవితములో ఒదిగితే ఎదుగుతాం, తగ్గించుకుంటే హెచ్చింపబడతాం. వినాల, విన్న దాని ప్రకారము జీవించటము నేర్చుకుంటే జీవితములో జయ జీవితం వస్తుంది, లేకపోతే ఓటమి వస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యాకోబు రాసిన పత్రిక ఆరో సారీ నాలుగవ అధ్యాయము ఆరో వాక్య భాగం. యాకోబు పత్రిక చదవండి, నాలుగు ఆరు. యాకోబు పేజీ నెంబర్ రెండు వందల పన్నెండు. కాదు కానీ ఆయన ఎక్కువ కృపనిచ్చును, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. స్తోత్రం, హల్లెలూయా. అహంకారము మనలో ఉన్నది అంటే కృప దూరం అవుతూ ఉంది. అహంకారము కలిగిందంటే దేవుని కృపను త్రోసివేస్తూ ఉన్నాం. అహము మనలోకి వచ్చిందంటే ఆయన ఇస్తానన్నది నువ్వు అందుకోలేనంత దూరములో ఉన్నావని గుర్తు పెట్టుకోవాలి. దీనులకు ఆయన కృపనిస్తాడాట అని లేఖనము చెప్పుతూ ఉంది ప్రియులారా. ఎస్, మనందరికీ తెలిసిన ప్రార్థనే సుంకరి పరిచయుని ప్రార్థన. సుంకరి తన్ను తాను తగ్గించుకొని ప్రార్థన చేశాడు. పరిసయ్యుడైతే తన్ను తాను హెచ్చించుకొని ప్రార్థన చేశాడు. అయ్యా, నేను పాపిని కాదు, నేను దోషిని కాదు, నిర్దోషిని, పవిత్రుణ్ణి, పరిశుద్ధుణ్ణి, నేను వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటాను, క్రమము తప్పకుండా దశంభాగం ఇస్తూ ఉన్నానని తన్ను తాను హెచ్చించుకుంటూ దేవునికి ప్రార్థన చేశాడు. సుంకరి అయితే నేను పాపిని అని రొమ్ము కొట్టుకుంటూ మందిరానికి దూరముగా ఉండి చేతులెత్తి మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు సుంకరి ప్రార్థన నేను ఆలకించాను ఆమెకు ఉన్నతమైన స్థితిని బట్టి, స్టేటస్ను బట్టి ఆమె గర్వించలేదు, అతిశయించలేదు. కాల ప్రమేయమున ప్రతికూల పరిస్థితులలో ఆమె ఒక దరిద్రపు స్థితిలోనికి వెళ్ళిపోయిన ఆమె దీనత్వాన్ని బట్టి, ఆమె తగ్గింపును బట్టి, ఆమె వినయమును బట్టి, దేవుడికి ఆమె ఇచ్చే ప్రథమ స్థానమును బట్టి ఆమెను, ఆమె పిల్లల్ని హెచ్చించాడు. ఆ కుటుంబాన్ని కట్టాడు. గనులైన వారిలో ఒకరిగా దేవుడు నిలబెట్టాడు ప్రియులారా. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిన్ను నన్ను మనందరినీ దేవుడు ఆ విధముగా హెచ్చించాలని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు దీనత్వము కలిగి ఉండు, దీన మనస్సు కలిగి ఉండు, దీన హృదయమును కలిగి ఉండు, దీనాత్మతో నువ్వు నడువు. దేవుడు నిన్ను చెయ్యి విడవడు, ఎడబాయడు, నిన్ను ఉన్నతమైన స్థలములో నిలబెడతాడు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ చేరిన మనందరము దేవుని కృప కోసం వచ్చాం. ఎవరమైతే దీనత్వాన్ని కలిగి, ఎవరమైతే దీన మనస్సు కలిగి, ఎవరైతే దీన హృదయముతో జాలి కలిగిన మనస్సుతో అయ్యా నీ కృపనిమ్మని ప్రార్థన చేస్తామో, మన ప్రతి పాపమును ఒప్పుకుంటామో, ప్రతి దోషమును విడిచిపెడతామో, పాపిని ప్రభువా కరుణించుమంటామో, నేను ప్రతిదీ నువ్వు చెప్పితే వినలేదు, త్రోసివేశాను అని కన్నీరు కార్చి యేసయ్యను బ్రతిమిలాడుతామో, వారిపైకి దేవుని కృప వస్తుంది. దేవుని కృపాక్షేమములు వారి వెంట పరిగెత్తుతవి. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కాలపు రీతులను ఎరిగిన దేవుడు, భూత భవిష్యత్తు వర్తమానపు తెలిసిన దేవుడు, నీ బ్రతుకు దినములన్నిటినీ ఆయన ఎరిగి ఉన్న గొప్ప దేవుడు. నువ్వు ఏ సంవత్సరములో ఏ స్థితికి వెళ్ళబోతున్నావో, ఏ సంవత్సరములో ఎలా ఉండబోతున్నావో, ఏ స్థలములో ఎలాగ నడవబోతూ ఉన్నావో, ఏ గడియలో ఏ విధముగా ప్రవర్తించబోతున్నావో అదంతా ఆయనకు తెలుసు. ఆయనకు మరుగై ఉన్నది ఏది లేదు. గనుక దీన మనస్సు కలిగి యేసయ్యకు నమ్మకంగా జీవించు, ఆయన కృపను పొందుకో. ఆమేన్. దేవుడు ఈ మాటలు మనందరికీ ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఆమేన్. హల్లెలూయా.